నమస్తే, welcome to Be Alert. నమ్మించి నట్టేట ముంచేస్తున్నారు. అందిన కాడికి దోచుకోవడంతో సరిపెట్టడం లేదు, తన్ని తగలేస్తున్నారు. ఎంతకాలం ఈ మోసం అన్నది మహిళా లోకం నుంచి వినిపిస్తున్న ప్రశ్న. ఇంతకీ ఈ నమ్మక ద్రోహం ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది?
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి చెందిన Gandi Aliveni Rajahmundry gas authority of ఇండియాలో ఏఈగా పనిచేస్తోంది. యానాంకి చెందిన శ్రీనివాసరావు రాజమండ్రి బట్టల షాపులో పనిచేస్తున్నాడు. ఇద్దరిది ఐదేళ్ల ప్రేమ. గత కొంతకాలంగా వీరి మధ్య పెళ్లి గొడవ నడుస్తోంది. మ్యారేజ్ విషయం ఒక క్లారిటీకి రావాలన్నది అలివేణి డిమాండ్. శ్రీనివాస్ నుంచి సరైన స్పందన లేదు. ఇద్దరూ కలిసి నాలుగో తేదీ రాత్రి యానాం వెళ్లారు. అక్కడ యానాం ఎదురులంక జీఎంసీ బాలయోగి బ్రిడ్జి మీద గడిపారు. ఐదవ తేదీ వేకువజామున పెళ్లి విషయమై ఇద్దరి మధ్య గొడవ చెలరేగింది. ఒకరికొకరు తీవ్రంగా వాగ్వాదం చేసుకున్నారు. దీంతో ప్రియుడు శ్రీనివాస్ అలవేణి తలపై మోది గొంతు నులిమి బ్రిడ్జి మీద నుంచి గౌతమి గోదావరి నదిలోకి తోసేశాడు. తర్వాత ఆమె సెల్ ఫోన్, హ్యాండ్ బ్యాగ్ తీసుకుని పరారయ్యాడు.
అమలాపురం అంతా తిరిగి మార్నింగ్ నుంచి నైట్ టైం పెళ్లి చేసుకుంటాను ద్రాక్షారామంలో. మా అమ్మ ఒప్పుకోవట్లేదు, మా అక్క కూడా ఒప్పుకోవట్లేదు, ఇప్పుడు నేను చేసుకోలేను, నాకు కొంత టైం కావాలి అన్నాడు.
ఎక్కడ నెట్టేశారు మిమ్మల్ని? బ్రిడ్జ్ మీద నుంచి, బ్రిడ్జ్ మీద నెట్టేశారా?
బ్రిడ్జ్ మీద.
ఆపదలో ఉన్న అలివేణిని గుర్తించిన మత్స్యకారులు రక్షించి యానాం గవర్నమెంట్ ఆసుపత్రికి తరలించారు. సమాచారం తెలుసుకున్న ఐ పోలవరం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.